కలెక్షన్ చూడండి. ఈ మోడల్ వచ్చేసి మీకు హాఫ్ వైట్ డిజైన్స్ అండి. చాలామంది హాఫ్ వైట్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. మీకు శారీలో ఈ శారీకి బోర్డర్ టూ సైడ్ బోర్డర్ వచ్చేసి థ్రెడ్ బోర్డర్ అండి. మీకు అండ్ మీకు బ్లాక్ కలర్ ఇష్టం ఉంటే, మీరు బ్లాక్ కలర్ ఇష్టపడితే మాత్రం ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. కంప్లీట్గా శారీ అంతా బ్లాక్ విత్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా మీకు so red border peacock design sari. ఈ శారీ మీకు చాలా అల్టిమేట్ డిజైన్స్ ఉంటుంది. అంటే ఇందులో మొత్తం మీకు ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. శారీ చూడండి, అఫీషియల్గా ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా అండి, అంటే ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈరోజు సాటర్డే స్పెషల్గా అయితే మీకు ఆఫర్స్లో కాటన్ శారీస్ చూపిపోతున్నాను. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు ఒకే డిజైన్ కాదండి. వీడియోలో మీకు పల్లవి కాటన్ ఉంటే hand block designs, half white designs, Bengali cottons, కాటన్లో ప్రతి డిజైన్ ఈ వీడియోలో మీకు అవైలబుల్ ఉంటుంది. అది కూడా నార్మల్ ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి ప్రైస్ తగ్గించి మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఆఫర్స్లో తీసుకొస్తున్నాం. ఈ కలెక్షన్ మాత్రం మీరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి కాటన్స్ చాలామంది ఇష్టపడుతుంటారు. వీడియోలోకి తొలి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న ఫాస్ట్ డిజైన్స్, ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఆఫర్స్లో చూపిస్తున్నాము. అన్నీ కూడా ప్రింటెడ్ కాటన్ శారీస్ డిఫరెంట్గా ఉంటాయండి. బెంగాలీ కాటన్స్, పల్లవి కాటన్స్, అన్ని రకాల కాటన్ చీరలు ఉంటాయి. ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు టూ ఈ శారీలో two borders, same borders. Sari అంతా కూడా printed design with five point five zero meters light weight వస్తుంది. బ్లౌజ్ ఈ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇలాగా బ్లౌజ్ సేమ్ కాంబినేషన్ కలర్ వస్తుంది. బయట చెంగు చూస్తే ఈ శారీకి ఇలాగా. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు five fifty rupees free shipping with ఇదంతా కూడా ఆఫర్స్లో చూపిస్తున్న ప్రైజెస్, నార్మల్ ప్రైజెస్ కంటే మీకు రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం, ఎవరు మిస్ అవ్వకండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ శారీ మీకు so light pista green with grey colour combination, light pista green అండి. కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి, ఎందుకంటే ఆఫర్ శారీస్ కాబట్టి మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఈరోజు ఈ వీడియోలో. ఏది మిస్ అవ్వద్దు, ప్రతి శారీ క్లియర్గా చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ శారీ నచ్చిందనేది మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఈ శారీస్ పార్సిల్స్ అన్నీ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ చూడండి, ఈ కాంబినేషన్ ఆరెంజ్ విత్ బార్డర్ మీకు గ్రే కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఈ శారీలో ఇలాగా. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, five fifty rupees free shipping all over India. And ఇందులోనే బాతిక్ డిజైన్లు శారీ అండి. బాతిక్ మీకు dark dark blue combination, dark italic blue with borders మీకు tomato red colour combination and blouse చూడండి ఇలాగా. ఇది బాతిక్ ప్రింటెడ్ శారీ. అండ్ ఈ శారీకి పైట్ చెంగు మీకు ఇలాగా. ఈ sari price six forty free shipping. And ఇందులోనే మీకు కొంచెం సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో బాందిని ప్రింటెడ్ శారీ, ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు సాఫ్ట్ కాటన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీ ప్రైస్ మీకు six twenty free shipping. And ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్, కలర్స్ కూడా మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ కాంబినేషన్ గ్రే కాంబినేషన్ వచ్చింది కలర్. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ప్రతి sari five point five zero meters confirm length ఉంటుందండి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ ప్రింటెడ్ శారీస్లోనే మీకు ఎయిటీ కౌంట్స్లో క్రాస్ డిజైనర్ శారీ, డిజైన్ అంతా క్రాస్ డిజైన్ వస్తుంది with borders, two borders, same borders. Blouse కూడా మీకు శారీ కలర్ వచ్చేసి హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. ఈ శారీ కూడా మీకు లో ప్రైస్లోనే ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి five twenty rupees free shipping. ఇందులో కలర్స్ చూడండి, మళ్ళీ చెప్తున్నాను మీకు ఈ మోడల్స్ అన్నీ కూడా యాక్చువల్ ప్రైజెస్ కంటే తక్కువ చేసి మీకు ఈ శారీస్ చూపిస్తున్నాం. నార్మల్గా ఈ ప్రైస్కి మీకు రాదు, ఆఫర్లో చూపిస్తున్నాము, ఎవరు మిస్ కాకండి. మీకు సమ్మర్కి ఇప్పుడు కాటన్ శారీస్ కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను మీకు ఈ శారీస్ సజెస్ట్ చేస్తాను. పళ్ళు ఇలాగా. అండ్ మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మా షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodandaramalayam టెంపుల్ అండి. Near by location Pandaripuram Sugali colony. Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. And dark green with cross design ప్యాటర్న్లోనే and blouse combination లాగా. ఇవన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు same price with five twenty రూపీస్కి వస్తుందండి. అండ్ ఇందులోనే పింక్ కలర్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, బాతిక్ డిజైన్ వచ్చింది, బేబీ పింక్ కలర్. అండ్ ఇవన్నీ ఎయిటీ కౌంట్ అండి. ఫ్యాబ్రిక్ మీకు eighty count, best for daily వేర్కి ఈ శారీస్ యూజ్ అవుతాయి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా ప్రైస్ వచ్చేసి five forty free shipping. And వీటిలోనే ఇంకో కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. మీకు బ్లౌజ్ అంతా కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌ బ్లౌజ్ ప్రింటే వస్తుంది. పైట్ చెంగు ఇలా ఉంటుంది.
అండ్ మీకు ఒకవేళ డిజైన్స్ కానీ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, వెంటనే మీకు ఫొటోస్ క్లియర్గా పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ఆల్ మీరు కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలాగా చాలా బాగున్నాయి ఈ మోడల్ కూడా. అండ్ వీటి ప్రైజెస్ మెయిన్గా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక డిజైన్. సో ఈ శారీ కూడా చూడండి, షిబోరి ప్రింటెడ్, మొత్తం శారీ అంతా కూడా shibori print with white basic వస్తుంది. Borders to brown shade with blouse combination లాగా. ఇది కూడా లైట్ వెయిట్లోనే ఉంది శారీ అనేది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six twenty free shipping. And ఇందులో లీఫ్ ప్యాటర్న్ ఇంకొక beautiful sari, borders two borders same వచ్చి లీఫ్ ప్యాటర్న్ బేస్ శారీ అంతా కూడా. ఇందులో ప్రింట్ అంతా చాలా న్యాచురల్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు చూడండి, ఇది కూడా మీకు సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్లో last colour shibori printed shibori printed శారీస్లో మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో మీకు బెంగాలీ కాటన్స్, పల్లవి కాటన్స్ కూడా ఉన్నాయి, మిస్ అవ్వకండి. పూర్తిగా వీడియో చెక్ చేసి మీరు ఆల్ డిజైన్స్ చెక్ చేసిన తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Six twenty free shipping. And ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా so crack batik designs with saris మొత్తం కూడా మీకు సో చాలా బాగుంటాయి. అంటే డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు మీరు యూజ్ చేసే రెగ్యులర్ శారీస్ లా కాకుండా ఈ శారీస్ డిఫరెంట్గా ఉంటుంది. ఆఫర్లోనే ఉంది కాబట్టి మీరు ఒకసారి చెక్ చేయొచ్చు ఈ మోడల్స్ అనేవి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి. అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను. మెయిన్గా మీకు పైట్ చెంగ్ కానీ శారీ కానీ అంతా కలర్ఫుల్ ఉంటుంది. కలర్స్ పోవడం అంటూ కూడా ఉండదు. ఇవి కలర్ గ్యారంటీ కూడా ఉంటుంది. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, five eighty rupees free shipping. And ఇందులోనే ఇంకో కలర్ బ్రిక్ కలర్, ఇటుక రాయి colour combination with cross design వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ కాం వీటిలో బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు ఏ శారీ అయినా కాటన్ మాత్రమే ఉంటుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే మీకు వస్తుంది, పైట్ చెంగిలాగా. అండ్ ఇంకొక colour, so light green colour border with cross design వచ్చింది. ఇవన్నీ కూడా సో మీకు భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్ అండి. ప్రతి వీకెండ్ ఉంటుంది. సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా అండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో మంచి కలెక్షన్ ఉందండి. గద్వాల్ శారీస్ కాంచి ప్రింటెడ్ శారీస్, మీకు daily wear collections, white saris, అన్ని రకాల చీరలు ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి వెబ్సైట్ నుంచి కూడా మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి పర్చేస్ చేయొచ్చు. అండ్ మీకు బ్లాక్ కలర్ ఇష్టం ఉంటే, మీరు బ్లాక్ కలర్ ఇష్టపడితే మాత్రం ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. కంప్లీట్గా శారీ అంతా బ్లాక్ విత్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంది. Black based sari, pure cotton ఉంటుందండి ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six fifty rupees free shipping. And ఇందులోనే క్రాక్ బాతిక్లో ఇంకొక beautiful sari and blouse combination చూడండి, బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది ఈ శారీకి.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు five eighty rupees free shipping. And ఇందులో ఇంకొక కలర్, కలర్స్ మాత్రం మీరు చూస్తున్నారు కదా, వీడియో మొత్తంలో మీకు సిక్స్టీ డిజైన్స్ సిక్స్టీ కలర్స్ చూపిస్తున్నాను. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ మ్యాక్సిమం మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఈ క్రాక్ బాతిక్ డిజైన్లో అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇవి కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒకసారి తీసుకోండి. Price five eighty rupees free shipping. And ఇంకొక beautiful one side border sari అండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగ డార్క్ బ్రౌన్ షేడ్ మీకు బోర్డర్ వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. పైచింగ్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ మీకు six twenty rupees free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఈ మోడల్ వచ్చేసి మీకు హాఫ్ వైట్ డిజైన్స్ అండి. చాలామంది హాఫ్ వైట్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. మీకు శారీలో ఈ శారీకి బోర్డర్ టూ సైడ్ బోర్డర్ వచ్చేసి థ్రెడ్ బోర్డర్ అండి. మీకు బోర్డర్ మాత్రం ప్రింట్ కాదు, థ్రెడ్ బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీలో కనిపించేదంతా కూడా మీకు ఇదంతా ప్రింటెడ్. అండ్ ఇక్కడ గీతలు కనిపిస్తున్నాయి కదా మీకు శారీలో లైన్స్, లైన్స్ కూడా థ్రెడ్డేనండి. అంటే థ్రెడ్ వీవెన్ శారీ మీద ప్రింటెడ్ డిజైన్. ఈ శారీ కూడా మీకు five point five zero meters వస్తుంది, విత్ వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం మీకు శారీతో పాటే శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు ప్రైస్ వచ్చేసి five double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ మీకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే మీకు శారీ ఫ్యాబ్రిక్ అంతా ఒకటే, మీకు థ్రెడ్ కానీ ప్రింట్ కానీ ఒకటే వస్తుంది. బట్ శారీలో వచ్చే కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతుందండి ప్రతి శారీకి. పైట్ చెంగు చూడండి, అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో పింక్ కలర్ కూడా చాలామంది ఇష్టపడుతుంటారు. సో ఇలాగా ఈ శారీ అంతా పింక్ కలర్. మీకు వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ క్లియర్గా కాటన్ శారీస్ అన్నీ మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. బ్లౌజ్ ఇలాగా five double nine free shipping అండి. So one side border sari. ఈ శారీకి పైన బోర్డర్ అంటే ఏముండదు, ఓన్లీ వన్ సైడ్ బోర్డర్, అది కూడా డార్క్ బ్రౌన్ షేడ్లో మీకు బోర్డర్ కాంబినేషన్. రిమైనింగ్ శారీ అంతా షిబోరి ప్రింటెడ్ శారీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్, సో బ్లౌజ్ ఇలా వచ్చింది. చూశారు కదా కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. Five point five zero meters sari length confirm ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, వీటి ప్రైస్ వచ్చేసి six twenty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పటివరకు మీకు చూపించినవి ప్రింటెడ్ శారీస్, బట్ ఈ వీడియోలో మీకు చూపించే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవి Bengali cotton sarees with thread woven. ఈ శారీకి మీకు ప్రింట్ అనేది ఎక్కడ రాదండి, మొత్తం శారీ అంతా థ్రెడ్ వీవెన్. టూ బోర్డర్స్ శారీలో కనిపిస్తుంది కూడా గోల్డ్ కలర్ థ్రెడ్. అండ్ మీకు చూడండి బార్డర్ చూస్తే అర్థమవుతుంది, ఇలాగ థ్రెడ్ వస్తుంది. Five point five zero meters length. And శారీలో కూడా మీకు small checks pattern and with booties వస్తున్నాయి. అండ్ మీకు శారీకి పైట్ చెంగు ఇలాగా వీటికి బ్లౌజెస్ రావండి. బెంగాలీ కాటన్ అంటే బ్లౌజ్ రాదు. ఈ sari price six double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. ఇందులో కూడా మీకు లైట్ కలర్స్ వస్తాయండి. ఎక్కువగా మీకు ఆఫీస్ వేర్ కన్నా ఇవి యూజ్ చేయొచ్చు. మీకు కాటన్ మాత్రం కంఫర్ట్ ఉంటుంది. హండ్రెడ్ కౌంట్ కాటన్స్ ఇవి. ఆఫీస్ వేర్కి ఇప్పుడున్న సిచ్యువేషన్ సమ్మర్ సిచ్యువేషన్స్కి కాటనే కాబట్టి చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం.
పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు all over India free shipping అండి. సో ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా సరే మీకు ఈ శారీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. పళ్ళు ఇలా ఉంటుంది. Light pink colour combination. So pink colour with borders thread weave and two side borders same వస్తుంది. స్మాల్ బార్డర్ ఏనండి, మీకు బిగ్ బార్డర్ అంటూ ఏముండదు. Small borders, checks pattern with butis design. And ఈ శారీ కూడా బెంగాలీ కాటన్ శారీ. అండ్ పైట్ చెంగు వన్ మీటర్ ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన వెబ్సైట్ కూడా ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees stock ఉంటుంది. ఒకసారి ఆ వెబ్సైట్కి వెళ్ళి కలెక్షన్ చెక్ చేయండి. మీరు వెబ్సైట్ నుంచి కూడా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చింగ్లా వస్తుంది. సో ఈ స్పెషల్ కలెక్షన్ అనేది ఈ వీకెండ్ స్పెషల్గా మాత్రమే మీకు చూపిస్తున్నామండి. సో వన్స్ ఈ స్టాక్ అయిపోయిన తర్వాత మీకు ఈ శారీస్ ఈ ప్రైస్కి అయితే రాదు. సో ఇప్పుడు వీకెండ్ ప్రతి వీకెండ్ స్పెషల్ కలెక్షన్స్ ఉంటూనే ఉంటుంది భావన హ్యాండ్లూమ్స్లో. బట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్స్ మాత్రం మిస్ అవ్వకండి. ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి, లైట్ కలర్ ఇది కూడా. సో కలర్స్ మీరు ఒకవేళ వీడియోలో క్లియర్గా అర్థం కాలేదంటే మాకు మెసేజ్ చేసి ఫొటోస్ అడగండి, ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్ క్లియర్గా చెక్ చేసి ఆల్ కన్ కన్ఫామ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో బోర్డర్స్ గ్రే కలర్స్ వచ్చి శారీ అంతా లైట్ బేబీ పింక్ షేడ్ వచ్చింది. వీటి ప్రైస్ కూడా six double nine free shipping all over India. And ఇందులోనే మీకు చూపిస్తున్న వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ మీకు బాటమ్ బోర్డర్ మాత్రం కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది, పైన బోర్డర్ స్మాల్ బోర్డర్. అంటే మీకు పైన బోర్డర్ అంటూ ఏముండదు, పైన బోర్డర్ ఏం రాదండి. రిమైనింగ్ శారీ అంతా కూడా hand block printed sari. Blouse ఈ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్. చూడండి బ్లౌజ్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఇలా వస్తుంది ఈ శారీ. అండ్ పళ్ళు చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ మీకు six forty free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఈ కలర్ కూడా చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. డిజైన్స్ అన్నీ క్లియర్గా చెక్ చేయండి. వీడియో మొత్తం స్టాక్ అనేది ఒకసారి క్లియర్గా చెక్ చేసి మీకు శారీస్ ఏవి నచ్చితే అవి మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే లాస్ట్ కలర్ అండి, ఈ మోడల్లో emerald green colour sari with border, one side border and blouse హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా మీకు six forty rupees free shipping. And ఇందులోనే మీకు ఇంకొక లై లైట్ కలర్ కాంబినేషన్, అంటే ఈ శారీ మీకు డిజిటల్ ప్రింట్ విత్ మీకు చాలా బాగుంటుంది డిజైన్ ఈ శారీ అనేది. అంటే ఎయిటీ కౌంట్ వస్తుంది శారీ మీకు. డిజిటల్ ప్రింట్లో హండ్రెడ్ కౌంట్స్లో ఎప్పుడు మనం చూపిస్తాం, బట్ కొంచెం డిజిటల్ ప్రింట్లోనే మీకు ఎయిటీ కౌంట్స్లో ఈ శారీ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, శారీ ప్రైస్ కూడా మీకు five double nine free shipping. And ఇందులోనే మీకు సో బోర్డర్లెస్ శారీ, అంటే బోర్డర్ అంటూ ఏముండదు, బోర్డర్లెస్లో ఇది ఒక beautiful sari. And blouse eighty centimetres blouse వచ్చింది. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ మీకు సో రీజనబుల్ ప్రైస్ ఉంది, six twenty free shipping. And ఇందులోనే ఇంకొక షేడ్ అండి. సో మీకు baby pink colour with emerald green colour bandhani printed sari. Blouse చూడండి, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ మీకు వీడియోలో చూపించేవి సింగిల్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి, డబుల్ కలర్స్ ఏవి అనేది ఉండదండి. పళ్ళు ఇలాగా సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇందులో grey colour double border sari అండి. సో చాలా బాగుంటుంది combination with one side border. పైన బోర్డర్ ఉండదు, డబుల్ బోర్డర్లో మీకు వన్ సైడ్ బోర్డర్ వచ్చి టూ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ఇలాగ Kalamkari design and five point five zero meters ఉంటుంది. పైట్ చెంగులాగా. ఈ sari price six forty free shipping. And ఇంకా కొంచెం డిజైనర్గా కావాలనుకుంటే ఈ శారీ చూడండి. శారీ అంతా ఆల్ ఓవర్ మీకు ఇదే printed design with one side border combination. Blouse కూడా డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది. గ్రీన్ కలర్, సో క్లాసిక్ కలరే. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి six twenty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైనర్ శారీ అండి. బోర్డర్స్ వచ్చేసి two side borders same shibori printed borders. And blouse వచ్చేసి మీకు so shibori printed blouse with మీకు హ్యాండ్స్కి సో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీ హండ్రెడ్ కౌంట్ అండి. ప్రైస్ వచ్చేసి double six zero free shipping with ఆఫర్లో వస్తుంది ఈ శారీ మీకు. మీకు ఈ శారీస్ అనేవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత ప్రతి శారీ హోమ్ డెలివరీ ఉంటుందండి. అంటే మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చి వెళ్తారండి పార్సిల్స్. వీటి ప్రైస్ వచ్చేసి six sixty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ శారీ మీకు పల్లవి కాటన్లో వస్తుంది with two side border same border. And blouse చూడండి. ఈ శారీ బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి. క్వాలిటీ కూడా బ్లౌజ్ క్వాలిటీ బాగుంది ఇలాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. వీటి ప్రైస్, ఈ శారీ ప్రైస్ మీకు six eighty free shipping. And ఈ వీడియోలో టెంపుల్ బోర్డర్లో మీకు మరొక బ్యూటిఫుల్ శారీ. సో డిజైన్ చూడండి, ఇప్పటివరకు మీకు two side borders, one side border చూపించాను. బట్ టెంపుల్ బోర్డర్లో ఈ శారీ మీకు వస్తుంది. బ్లౌజ్ మీకు టెంపుల్ బోర్డర్లో ఏ కలర్ వచ్చిందో ఆ కాంబినేషన్ బ్లౌజ్. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ కూడా double six zero free shipping. And ఇంకో బ్యూటిఫుల్ పల్లవి కాటన్ అండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. మీకు పల్లవి కాటన్, మీనా కాటన్ అంటే స్పెషల్గా అడుగుతూ ఉంటారు. బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ మీకు డిజైన్స్ చూస్తేనే అర్థమవుతుంది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది ఈ శారీ. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఇది six double nine rupees free shipping. And ఇంకొక beautiful so red border peacock design sari. ఈ శారీ మీకు చాలా అల్టిమేట్ డిజైన్స్ ఉంటుంది. అంటే ఇందులో మొత్తం మీకు ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. శారీ చూడండి, అఫీషియల్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఆఫీస్ వేర్కి యూస్ యూస్ చేయడానికి కావాలంటే మాత్రం ఈ శారీ మిస్ అవ్వకండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా. మెయిన్గా ఈ శారీ మీకు ఆఫర్లోనే ఉంది. సో ఈ శారీ ప్రైస్ మీకు six eighty rupees free shipping. Miss కావద్దు. ఇంకా కలర్స్ చూద్దాం. మీకు కలంకారీ డిజైన్స్ కావాలంటే బాతిక్ విత్ కలంకారీ డిజైన్. మీకు శారీ అంతా బాతిక్ డిజైన్ ఉంది with Kalamkari elephant design and blouse crack batik design. So ఇలాగా క్రాక్ బాతిక్ డిజైన్ వస్తుంది. అండ్ వైట్ చెంగు లాగా. ఈ శారీ ప్రైస్ మీకు six eighty free shipping.
And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఎలిఫెంట్ డిజైన్ కలర్, ఇందులోనే మీకు ఇందా చూపించిన కలర్లోనే ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఇలా వస్తుంది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు same price six eighty rupees free shipping. And మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియోలో చూపించే శారీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఈ ప్రైస్కి వస్తుంది. వన్స్ మీకు స్టాక్ అయిపోయిన తర్వాత ఈ ప్రైస్కి రాదండి, ప్రైస్ పెరుగుతుంది మీకు. సో ఆఫర్లో చూపిస్తున్నాము వీకెండ్ స్పెషల్గా కాబట్టి మాత్రమే మీకు తక్కువ ప్రైస్కి ఈ శారీస్ వస్తున్నాయి. ఈ sari price six twenty free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, so digital print eighty count cotton sari and పైట్ చెంగు ఇలాగా. ఈ sari price five double nine free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఆఫర్స్ ప్రింటెడ్ కాటన్ శారీస్, కాటన్స్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. Happy weekend to all. Thanks for watching.